Welcome to NR news. Big breaking news చూస్తున్నాం. తిరుపతి జిల్లా తడ మండలం బోడిలింగాలపాడు వద్ద నారాయణ స్కూల్ బస్ బోల్తా. స్కూల్ బస్సులోని పిల్లలకు తీవ్ర గాయాలు అయినట్టు అక్కడున్న స్థానికులు చెబుతున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యమని స్థానికులు చెబుతున్నారు. అక్కడున్న మన ఎన్ఆర్ న్యూస్ రిపోర్టర్ అడిగి తెలుసుకుందాం. బస్ బోల్తా. ఈ రోజు ఉదయం తడ నుండి స్కూల్ పిల్లలతో సూళ్లూరుపేటకు వస్తుండగా బోడిలింగాలపాడు వద్ద స్కూల్ బస్ ముందర రెడ్ టైర్ల గనులు విడిపోయి బస్సు అదుపు తప్పి బోల్తా పడడం జరిగింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న పిల్లలకు స్వల్ప గాయాలైనట్టు తెలుస్తోంది. గాయపడిన పిల్లలను తడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై తడ ఎస్ఐ దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన విషయం మీద వివిధ నాయక సంఘాలు తీవ్రంగా ఖండించడం జరిగింది.
ఇంకోసారి జరగకుండా ప్రమాదం జరగకుండా
ఆర్డీఓ గారు ఉన్నారా? ఆర్డీఓ గారు ఉన్నారా?
ఆర్డీఓ గారు రాలా.
అన్ని ఇంకో ప్రమాదం జరగకుండా చూసి చెక్ చేయండి సార్. దాని గురించి మాట్లాడుతున్నాం సార్. ఈసారి ఆలోచన ఇంకా జరగకుండా
సార్ చేయండి మీరు కూడా. మేము కూడా మీకు చెప్పేది ఒకటే, ఇప్పుడు కేవలం ఇప్పుడు జరిగిన దాని వల్లే రావద్దు.
డిక్కీ గుర్తు
అన్ని స్కూల్స్ లో కూడా మీరు చెక్ చేయాలా.
సార్,
ఎవరైతే క్వాలిఫైడ్ డ్రైవర్లు
జరిగిన కాబట్టి
స్కూళ్ళలో
ఉన్నారో వాళ్ళు మీరు ఎంక్వైరీ చేసి
జరగకుండా ఓవర్
50 మంది అంటే 60 మందిని అటు తరలిస్తున్నారు సార్.
పెట్టుకోవాలా.
ఇది జరుగుతుంది సార్,
దాదాపు మీరు కూడా
ఎక్కి సార్
ఇది జరుగుతుంది.
కేసు రాసినారు ఈ మధ్య హోలీ క్లాస్ దగ్గర.
చేసాం సార్.
మేము ఇంటిమేషన్ చేస్తే వచ్చినాయి.
అన్ని బస్సు చెక్ చేయండి సార్, ఇంకోసారి ప్రమాదం జరగకుండా.
కానీ విద్యా సంస్థలు వాళ్ళైతే మారలా, ఎలా ఇదిగానే పాటిస్తూ ఉన్నారు. ట్రైనింగ్ కార్డు ఛాంపియన్ ఎన్ని స్కూళ్ళు కూడా అదేవిధంగా శ్రీ చైతన్య
చెప్పండి రాసుకుంటాను మేడం, ఎగ్జాంపుల్ చెప్పండి
ఏముంది సార్? సార్ మీరు 10,000 ఫైన్ వేస్తారు, వాళ్ళు ఇంకో 2,000 పెంచి తీసుకుంటారు పిల్లల
అలాగే ప్రతి ఒక్క వెహికల్ కి 2 kg ఫైన్స్ ఉండాలి సార్.
ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ వ్యాన్ అయితే చిన్న వ్యాన్ లో
దగ్గర. అలా ఉన్న పరిస్థితి.
సార్ దీన్ని
దాదాపుగా 30 మంది 40 మంది వేసుకో మాత్రం చిన్న వ్యాన్ లో.
కొంచెం గట్టిగా పట్టుకోండి సార్, ప్రమాదం జరగకుండా గట్టి పట్టు జరుగుతుంది సార్ బస్సులో.
గట్టి గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకొని బస్సును సీజ్ చేశారంటే అప్పుడు దారిలోకి వస్తారు సార్.
మేనేజ్మెంట్కి వార్నింగ్ ఇచ్చంటే వాళ్ళే చూసుకుంటారు ఒక బస్సు జరగకుండా.
సార్ వాళ్ళకి ఎన్ని బస్సులు ఉన్నాయి సార్? మీకన్నా చెప్పారా? ఎన్ని?
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు చెప్పండి
4. ఎంతమంది విద్యార్థులు బస్సులో పయనిస్తున్నారు సార్ చుట్టుపక్కల విలేజ్ నుంచి?
చెప్పండి సార్.
సార్ వీళ్ళకి ఒకే వ్యాను మామూలుగా ట్రిప్పుల్లాగా వీళ్ళకి ఏడ పోయి ఎక్కిస్తారండి అన్నప్పుడు వీళ్ళు ఫాస్ట్గా పోయి ఎక్కించుకొని రావడంలోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. 4 వ్యాన్లు కనీసం 400 మంది విద్యార్థులను ఎక్కించుకోరావాలి వీళ్ళు డైలీ.
అది కూడా షిఫ్ట్ వైజ్ గా సార్,
కావాలంటే కనుక్కోండి.
స్కూల్కి కొంచెం లేట్ అయితే ఏమవుతుంది సార్?
600 మీ స్ట్రెంత్, 600 మీ స్ట్రెంత్,
7 గంటలకు స్కూల్ కాడ వెళ్తారు.
50 మంది జరుగుతూ ఉన్నారు. ఒక 10 స్కూల్
600 మీ స్ట్రెంత్ లోకల్లో
మళ్ళీ కనీసం
లేట్ అయితే ఏమవుతుంది
ఫిల్ చేస్తే 400 మంది ఖచ్చితంగా వస్తూ ఉంటారు.
బయట తీసుకుపోతారు వెహికల్. అదే వెహికల్ మళ్ళీ ఒక వెహికల్ 2 కొడుతుంటారు.
టైమింగ్
వాస్తవం వాస్తవం సార్. 400 మంది వీళ్ళు విద్యార్థుల్ని 4 వ్యాన్లు ఎక్కించుకొని రావాలంటే వాళ్ళు ఎలా పోయి ఎక్కించుకొని రావాలో మీరే కనుక్కోండి
సార్. ఈసారి సార్ గట్టిగా చెక్ చేసి సార్ సంస్థ ఎఫ్ఐఆర్ రాస్తామని చెప్పారు సార్ ఎస్ఐ గారు.
సార్. ఇప్పుడు ఎన్ని వెహికల్స్ ఇచ్చినారు సార్?
ఫైన్లు కాదు సార్, బస్సులు తీసేయాలి.
ఏం సార్ ఒకటే
సార్? ఒకటి సూర్య ఒక మాట సార్, ఒక మాట సార్.
జరిగిన దాన్నే కాదు, ఎన్ని వాహనాలు ఉన్నాయి?
మీరు 2 రోజుల్లో ఉన్నటువంటి స్కూల్స్ ఏ స్కూల్స్ కి పర్మిషన్ ఉన్నాయి, ఫిట్నెస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా విద్యాసంఘ నాయకులకి స్కూల్ మేనేజ్మెంట్కి ఇవ్వాలా, లేకపోతే మీ ఆర్టీఓ ఆఫీస్లో ముట్టడిస్తాం. తర్వాత మీ ఇష్టం. మేము చెప్పాల్సింది చెప్పినాం.
సార్ ఇంకో ప్రమాదం జరగకుండా సార్ చెప్పేది మామూలుగా ఆలోచన కాదు, పిల్లలకి జరిగింది కాబట్టి ఇంకో ప్రమాదం జరగకుండా అన్ని చెక్ చేయండి సార్ ఒకరోజు గట్టిగా.
అది ఇంకో ప్రమాదం జరగకుండా మీ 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 ఆర్టీఓ ఆఫీస్ని మీరు చూసుకోవాలా.
ఇంకేం లేదు సార్, అదే సార్.
ఓకే.